జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, జోహార్ జోహార్ ఎన్టీఆర్, జోహార్
జోహార్ జోహార్, జోహార్ జోహార్, జోహార్ జోహార్, జోహార్ జోహార్, జోహార్ జోహార్, జోహార్ జోహార్,
ఎన్టీఆర్ అమర్ హై, అమర్ హై, అమర్ హై, అమర్ హై, అమర్ high,
ఎన్టీఆర్ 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 జోహార్ ఎన్టీఆర్, అమర్ రహే, అమర్ రహే, అమర్ రహే, అమర్ రహే, అమర్ రహే, అమర్ రహే, ఎన్టీఆర్
అమర్ high, ఎన్టీఆర్ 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 ఎన్టీఆర్
జోహార్ జోహార్,
జోహార్ ఎన్టీఆర్, ఎన్టీఆర్ జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్
జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, హై,
అమర్ హై, అమర్ హై, ఎన్టీఆర్ ఎన్టీఆర్ ఎన్టీఆర్
ఎన్టీఆర్ ఎన్టీఆర్ రహే, అమర్ రహే, అమర్ రహే. ఇటు నువ్వు కొంచెం పక్కకు. ఈరోజు తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకులు, మాజీ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి ఇరవై తొమ్మిదవ వర్ధంతి సందర్భంగా వేములవాడ నియోజకవర్గంలో ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించడం జరిగింది. ఆనాడు పార్టీ స్థాపించిన ఎనిమిది నెలలనే అధికారాన్ని చేపట్టి బడుగు బలహీన వర్గాలకు పెద్దపీట వేసి వారి అభ్యున్నతికై పాటుపడినటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ. అటువంటి పార్టీని స్థాపించి తెలుగువాడి గొప్పతనాన్ని ప్రపంచవ్యాప్తంగా తెలియజేసినటువంటి మహనీయులు శ్రీ నందమూరి తారక రామారావు గారిని స్మరించుకుంటూ, అలాగే సమసమాజ నిర్మాణానికి తన వంతు కృషి చేస్తూ స్త్రీ కొన్ని మన హక్కులు, ఆస్తి హక్కులు స్త్రీలకు సమాన హక్కు కల్పించడం కానీ, కూడు నీడ గూడు అనే నినాదంతో ఎన్నో సంక్షేమ పథకాలని ఆ రోజు ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు అందజేసి ప్రజలకు ఎంతో, ప్రజల అభివృద్ధికి ఎంతో పాటుపడినటువంటి గొప్ప మహనీయులు నందమూరి తారక రామారావుని గుర్తు చేసుకుంటూ ఈరోజు వారికి ఘన నివాళులు అర్పిస్తూ అర్పిస్తున్నాం. జై తెలుగుదేశం, జోహార్ ఎన్టీఆర్.
జై
జోహార్ ఎన్టీఆర్.